ఎంత? 3000 చెప్పు. ఇక్కడ ప్రతి సోమవారం జరుగుతుంది సంత. ఒకటి పాతిక. ఏమంత పుంజింది దీన్ని? అది ఎలా చెప్తున్నావు తాత? అన్ని తీసుకున్నావా? ఎలా?
హాయ్ హలో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా అయితే వీడియోకి వెళ్ళిపోదాం. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరు కూడా మర్చిపోదు.
ఎంత? 3000 చెప్పినావా?
ఆయా 3000 అంటే మా పుంజే చూడండి.
ఇక్కడ ప్రతి సోమవారం జరుగుతుంది సంత. ఈ సంతకి ఆశీలు ఇవన్నీ ఉంటాయి కదా, ఆశీలే ఉంటాయి కదా. 30 రూపాయలు దీనికి. ఎంత ఎంత బ్రదరు? రెండు రెండా? ఏటి ఉందా అని ఎలాగన్నా అది? ఒకటి పాతిక. ఇది ఒకటి పాతిక. లేదు వద్దండి. ఎలాగా పుంజ? ఎలాగా ఎలాగా? మూడైదా? ఏమందరు పుంజింది దీన్ని? అదే ఏ పేరు పేరు కాదు, ఎలా చెప్తున్నావు తాత? ఎలా చెప్తున్నావే? మామూలు అడుగుతున్నావు. 3000 ఇవే. రెండు. ఎలాగనే ఆ పుంజు? మూడైదా?
అలాగే ఉన్నాయి.
ఎలా చెప్తున్నావే? ఎలా మామూలు రేట్ ఎంత? 18? వాళ్ళు అలాగ ఉన్నాయి. ఏంటి ఇంటికి ఊడిపోయినాయి?
ఉన్నాయి, సజ్జ వస్తుంది.
సజ్జ ఉన్నదనే.
అప్పుడు తయారవుతుంది కొంచెం. ఎంత కొన్నారు?
అయ్యా రెండు రెండు.
అందుకు తింటున్నా.
ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి కోళ్ళు. మా కొత్త వలస నుంచి వచ్చినాం, సంత ఎలా జరుగుతుందో చూద్దామని. ఎలా చెప్తున్నావు జత? 3,500. బరువులు లేవు. లేవు. 3000 చెప్తున్నా.
చాలా అంటున్నాను.
ఆ?
యూట్యూబ్ ఛానల్.
ఛానల్.
1200 ఇస్తారా? మళ్ళీ ఇంకోటి మళ్ళీ విడిగా ఉంటుందండి.
ఎలా బ్రదర్ జత?
జత 3000 చెప్తున్నారు. ఒకటే అడుగుతున్నారు. 1200 ఇచ్చేయండి సార్.
మాయ చూసారు కదా, పక్కనే చూడండి విశాఖపట్నం బస్ అయితే దూసుకెళ్ళిపోతుంది. ఎటు చూసినా ఆటోలు, ఎటు చూసినా జనం. ఇదైతే రోడ్డు పక్కన జరుగుతుంది మా సంత అయితే బుర్రపాడులో ఉంది. మా ఈ తాతలు అయితే కిందకి పైకి పైకి కిందకి అన్ని రకాలు చూసేస్తాను రే. చూడండి, బరువు అట ఎత్తట మనకు తెలుసు, కాకపోతే వీళ్ళు చూస్తున్నారు కదా, మనం కూడా చూపించేస్తున్నాం. ఇదిగోండి అన్నయ్య ఫామ్ ఉందట, బుచ్చిపేట అంట. త్వరలో అయితే ఈ అన్నయ్య ఫామ్కి అయితే మనం వెళ్తాం. ఈ పక్కనే గిరిరాజు కోళ్ళు, గిన్నె కోళ్ళు ఇవన్నీ కూడా అమ్మేస్తారు. ఒక్కసారి చూద్దాం. ఈ బుట్ట కోళ్ళు అట భలే ఉన్నాయి, బుజ్జి బుజ్జిగా. ఈ జత వచ్చేసరికి 600 చెప్పారు మాయా. చూడండి ఎలా ఉన్నాయో. అలాగే ఇవి తెలుసు కదా కరకనాథ కోళ్ళు. ఇవి జత వచ్చేసరికి 450, 500 ఈ లెవెల్ అయితే చెప్తున్నారు మనం బేరమాడితే. ఈ పక్కన అన్ని అందరికీ తెలిసిన విషయమే కదా, గిరిరాజ కోళ్ళు. ఇవన్నీ ఫస్ట్ నుంచి ఒకసారి చూడండి మాయా, ఇవన్నీ కూడా. ఈ పక్కనే ఇవి చూడండి, Z+ category గిన్నె కోళ్ళు.
ఈ పక్కన ఇవి కూడా తెలుసు కదా మీకు, తొండం కోళ్ళు. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మాయా. ఈ తొండం కోళ్ళు వచ్చేసరికి జత వచ్చేసరికి 1200 చెప్పారు. మనం ఏం మాట్లాడుకుని తగ్గే అవకాశం ఉంది. గిన్నె కోళ్ళు వచ్చేసరికి జత వచ్చేసరికి 550, 600 ఆ లెవెల్ అయితే చెప్పారు. వీళ్ళు పత్తి సంతకు కూడా వస్తారట మాయా. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరు కూడా మర్చిపోద్దు. మనం వీడియో చూస్తే ఏమవుద్ది, బుర్రపాడైపోద్ది మళ్ళీనా.
ఎంత? 5,000 అట. 5,000. 3 2 ఇలాగ ఇచ్చి రేటు చెప్పాడు ఆడే.
అడుగు.
3కి 3 3 2
3600 అడిగారు.
3600కి అడిగాను రేటు.
4000 ఇస్తా, లాస్ట్ బాధ్యత తగ్గి ధరలు. కోళ్ళు కుక్కలో కోళ్ళు.
అవునే కాదన్న, ఇది అడిగినాము, నీ ఇష్టం మరి.
నేను కాదలేదు.
అవునా?
కోళ్ళు ఏం తేడా ఉంటే చెప్పు. బరువు ఏ కారణం చేసుకుంటే
3 2 3 2.
4500.
ఇక్కడ ఏ పిల్లలు ఉన్నాయి చూద్దాం ఉండు. అన్నీ తీసుకున్నావా?
తీసుకున్నాను.
ఎలాగా జత ఎలాగివి
నాలుగు జత నేను 3 8 తీసుకున్నాను.
మొత్తం అన్నీనా? ఎన్ని పిల్లలు?
13 పిల్లలు.
13 పిల్లలు. 3 8 అంతే.
3 8 4500కి అడుగుతాను. 4 5కి అడుగుతాను. ఇప్పుడు ఆయన ఇవ్వలేదు. 13 పిల్లలు డాడీ.
పిల్ల 3.
నేను వదలలేదు. ఆయన మళ్ళీ వచ్చి బతిమలుతాను, ఊరికి నిలిచినట్టు ఉంటుంది అంటాను.
మే లాస్ట్ వరకు చూసినందుకు అయితే thank you మే. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మే. మన వీడియోలు చూస్తే ఏమైతే బుర్రపాడైపోద్ది. ఇలాంటి వీడియోస్ కోసం మన పేజీని ఒకసారి.